నేనేదో లోకేష్ని కలిసినట్టు అర్ధరాత్రిపోయి మేమేం చేసినా బాజాప్త చేస్తాం బేజాప్తా చేయాల్సిన కర్మ మాకు లేదు అయినా నాకు తెలియక అడుగుతా లోకేష్ ఏమైనా నీ అంతరాష్ట్ర దొంగన లోకేష్ ఏమైనా నీ లెక్క సంచులు మోసినోడా లోకేష్ ఏమన్నా నీళ్ళక సాధువు రానోడా కలిస్తే తప్పేందుకు కలవలేదు కలిస్తే తప్పేంది అయినా నాకు తెలియకు ఇంకో మాట అడుగుతా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా నేనేదో గూండానో దావుద్ ఇబ్రాహీమ్నో చీకట్లో కలిసినట్టు డైలాగులు ఏంది రా హౌలా నేను నేను చెప్పింది ఏంది నేను దొంగను కలిసి నీలాగా లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నా ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని చీకట్లో పోయి మోడీ గారి పాదరాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాకు తమ్ముళ్లాంటాడు కలిస్తే కలుస్తా కానీ నేను కలవలేదు దానికి ఏదో పెద్ద ఈయనేదో కుప విషయం కనిపెట్టినట్టు ఆయన నాకు తెలియకడుగుతా పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్నే కలుస్తారు బీఆర్ఎస్లను దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు ఆయన నన్ను కలిస్తే నీకేం వచ్చింది ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది